Hello friends, good morning. ఈరోజు చాలా ఎర్లీగా బయలుదేరేసాము మేము. నాకు తెలిసి సిక్స్ టెన్కి అంతా వెళ్ళిపోయాం అనుకుంటా ఆ రోజు చర్చ్కి. అంత ఫాస్ట్గా వెళ్ళిపోయాం. అంటే ఎర్లీగా బయలుదేరితే కొంచెం తొందరగా వెళ్ళిపోతాం. మార్నింగ్ టైమ్స్లో అంత ట్రాఫిక్ ఉండదు కదా, అలా అని ఓవర్ స్పీడ్ ఏం వెళ్ వెళ్ళని ఇవ్వను నేను. చాలా స్లోగా డ్రైవ్ చేయమని చెప్తా హరికి. <laughs> అయితే ఎందుకు పది నిమిషాలు లేట్ అవుతుంది అంతే కదా అని చెప్పి. ఈ ఫ్లైఓవర్ అంటే ఐకియా దగ్గర ఉంది కదా, ఈ ఫ్లైఓవర్ ఎక్కడం ఆలస్యం, డిగు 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 ఊగుతూ ఉంటుంది కార్ అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, మొత్తం చీకటిగా ఉంది.
Friends, good morning. నాకు ఎప్పుడైతే బాగా ఆకలి అనిపిస్తుందో ఆ రోజు ఇక్కడ టిఫిన్ బండి పర్సన్ ఉండట్లేదు. ఈ హరిగారేమో నువ్వు అక్కడ తప్ప ఇంకెక్కడ తినట్లేదా అంటున్నారు. పొద్దునే అంటే చర్చికి వచ్చేటప్పుడే చెప్పా నాకు చాలా ఆకలేస్తుంది అని. ఏ హరి
ఎక్కడది సీతారామం ఏదో ఉంది కదా, అక్కడ వెళ్దామంటే అక్కడికి వద్దంటే.
ఎక్కడ
నిన్న ఒక రీల్ పంపించా కదా నీకు.
మాదాపురా? అంత దూరం పోయి టిఫిన్ చేయాలా?
ఇదే మాదాపూర్ కింద,
ఇదేనా?
అంత దూరం లేదు, కింద పోయి లెఫ్ట్ కొడితే మాదాపూర్.
మనతో పాటు పిల్లలు ఉంటే తినొచ్చు ఆ సరదాగా. ఇప్పుడు కరెక్ట్గా ఎయిట్ ట్వంటీ అయిందండి టైం. ఈ టైంకి ఇంక ఇక్కడ టిఫిన్ అని చెప్పి అవని ఇవని కూర్చొని తిని టైం వేస్ట్ చేస్తే చిన్నపిల్లలు, నాకంటే చిన్నపిల్లలు, వాళ్ళకెంత ఆకలి ఉండాలి? అర్థం చేసుకోరు ఈ మనుషులు. హరిగారు గుడ్ మార్నింగ్.
Good morning, good morning,
చేతులకు పని, నోరు ఖాళీగానే ఉందిగా, మాట్లాడు.
good morning.
రండి, ఇంక ఇప్పుడు ఎక్కడ టిఫిన్ చేస్తానో నాకే ఐడియా లేదు. వెళ్ళిపోదాం పా ఇంటికి.
అనుకున్నట్టే ఎక్కడ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత హరి వెళ్ళారు. నేనేమో నాకు వడ తినాలనిపిస్తుంది అంటే తీసుకొచ్చారన్నమాట. ఇంకా పిల్లలు లెగలేదు. నేను మా చిన్న హరి ముగ్గురం కలిసి ఇంక ఇక్కడ టిఫిన్ అయితే చేసేస్తున్నాం.
ఓయ్
దాన్ని చూసి ఎంత భయపడుతున్నాను అనుకుంటున్నావు మమ్మీ?
చిమ్నీదానా రా.
దీని దీని దగ్గర
ఏడి మామేడి? మామేడి పాయింట్ వేస్తున్నాడా? ఏడు మామ?
మామ.
ఇగో ఉన్నాడు మాతో. శృతి ఇగో ఇక్కడ ఉన్నాడు.
అదేంటి? ఓ రిషి, రిషి ఇదేంటి?
పా ఏడు మామేడి?
ఇది చూపిస్తే ఎంత భయపడుతున్నానంటే అంత భయపడుతున్నాను.
అబ్బా అబ్బా మామేడ అంటే ప్యాంట్ అంత ప్యాంటు ప్యాంటు
ఇదేంటి మామదా ఆంటీదా?
నేను వేసుకునే బట్టలు కూడా తెలుసు. ఆంటీయా? లోలక్క ఎవరిది?
మమ్మీ.
మమ్మీది కాదు, అక్క.
కాలు కాలు కావాలా?
ఆహా
అక్క.
ఇది
బాయ్ అంటాడు.
అక్క.
అక్క. ఇగో ఇది ఎవరిది? ఇది ఎవరిది? ఈ టీ షర్ట్ ఎవరిది?
అక్క.
కాదు,
మామ.
మా ఎల్లుడికి మా బట్టలు కూడా తెలిసిపోయినాయి కదా. పోదాం పదండి కిందకి. ఇంకా ఎండ ఎండిపోతావు పదా, కొట్టేస్తా ఇప్పుడు నేను రా.
రా ఋషి రాళ్ళు.
అగో మీ మామ కట్టేయమంటున్నాడు రా.
అరే మీ మామ బాయ్ మీ మామ కాళ్ళు.
దా పోదా, పడతా ఇప్పుడు దెబ్బలు నిజంగానే. రా వెళ్తున్నా నేను. పోదాంపా పోదాంపా.
దాని దగ్గర
మెల్లగా దిగినాను. నువ్వేంద్రా చెప్పులా వేసుకున్నావు, పడిపోవా?
చూసారు కదా, రిషి వస్తే నాకు అయితే చాలా బాగా టైంపాస్ అయిపోతుంది, సరదాగా బాగుంటుంది. ఇంకా బట్టలు అవన్నీ వేసేసి వచ్చేసామండి. ఇంకా అంటే అందరం టిఫిన్ చేసేసరికి పిల్లలు లేసారు. వాషింగ్ మిషన్ అప్పుడే ఆన్ చేసాం కాబట్టి అవి అవి సరికి కొంచెం ఎండ అయిందనమాట. వేసేసి బట్టలు కిందకు వచ్చేసిన తర్వాత ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు మా చిన్న ఊరు వెళ్ళిపోతాడు అందుకోసం అని చెప్పి మామూలుగా సండే కొంచెం ఎర్లీగా వంట చేసేస్తాను, ఎందుకంటే ఫస్ట్ సర్వీస్కి వెళ్ళేసి వచ్చేస్తాను కాబట్టి నైన్ థర్టీ టెన్కి అంతా ఇంటికి వచ్చేస్తాను కదా. వంట చేసేస్తే తొందరగా అయిపోతుంది, తినేసి ప్రశాంతంగా పడుకోవచ్చు అని వెంటనే స్టార్ట్ చేసేస్తాను అన్నమాట. ఈరోజైతే నేను సింపుల్గా చికెన్ పలావ్ చేసేస్తున్నాను. చిన్న ఊరు వెళ్ళిపోతున్నాడు అందుకని దానికి తోడు మళ్ళీ లవ్లీ త్రీ డేస్ నుంచి చికెన్ పలావ్ చేయని అడుగుతుంది, అందుకోసమే ఈరోజు చికెన్ పలావ్ చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ అయితే ఈ బిర్యానీ దబ్బర పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేశాక ఉల్లిపాయలు వేసి అవి మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసి తర్వాత టమాటాలు యాడ్ చేసి అవి బాగా మగ్గేంత వరకు లిడ్ పెట్టేశాను. చక్కగా మగ్గిపోతాయి కదా. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకో నాకు నచ్చలే, ఇక నుంచి అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా. అసలు నిజం చెప్పాలంటే నేను నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకునేదాన్ని అండి, బట్ కొంచెం బిజీ బిజీ అట్లా ఉండడం వల్ల డిమార్ట్లో తెచ్చేసుకోవడం జరుగుతుంది. కానీ చాలామంది వద్దమూల్య మీరు కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకోండి అన్నారు. నిజమే, వాళ్ళు ఎలా చేస్తారేమో నిజమే, నేను నిజం చెప్పాలంటే. అందుకని ఇంకా నేనే ప్రిపేర్ చేసుకుందామని డిసైడ్ చేసుకున్నాను అన్నమాట. ఇంక ఇక్కడ చూడండి, చికెన్లో కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పి ఉప్పు, పసుపు, అలాగే కొంచెం కారం వేసి దాన్ని కలిపి పెట్టాను.
కొంచెం వెరైటీగా ఉంటుందని. బట్ నాకైతే ఈసారి చికెన్ పలావ్ అస్సలు నచ్చలేదండి. ఎందుకంటే ఎందుకో చికెన్కి మసాలా మొత్తం అసలు పట్టలేదన్నమాట. నార్మల్గా నేను చికెన్ మొత్తం ఇట్లా చక్కగా వాటర్ అంతా పిండేసి వేసి అవి బాగా మగ్గిన తర్వాత అప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తా కదా ఎప్పుడు. కానీ ఈసారి కొంచెం కలిపి పెట్టడం వల్లనో ఏమైందో తెలియదు కానీ చికెన్కి అయితే మసాలా అస్సలు పట్టలే, చప్పగా అనిపించింది. నాకు నచ్చలే నిజం చెప్పాలంటే, అంత టేస్టీగా ఏమనిపించలే చికెన్ పలావ్. నెక్స్ట్ ఇంకా మా వాళ్ళకి మాత్రం బాగా నచ్చింది, బాగుంది కదా ఎందుకు అంటున్నారన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ లిడ్ పెట్టేశాను, ఇది బాగా మగ్గిపోయిందండి. తర్వాత దీంట్లోకి ఏంటంటే పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసి మళ్ళీ మసాలాలన్నీ కూడా వేసా. అయినా కూడా చికెన్కి మసాలా పట్టలేదన్నమాట. ఒక్కొక్కసారి ఏదో అనుకుంటాం ఏదో అయిపోతాయి కదా, అలా హడావిడిగా చేసే వంటలు కొన్ని చాలా బాగా వస్తాయి. కానీ ఇది కూడా చాలా బాగుందండి. రైస్ అయితే సూపర్గా ఉంది, చికెన్కి మాత్రమే కారం పట్టలేదు అంతే, మిగిలినంతా కూడా బాగుందన్నమాట. కారం యాడ్ చేశాను, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, అంతేనండి, ఇంకేం వేయలేదు దీంట్లో. ఇంక ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం పెరుగు కూడా వేసుకోవాలన్నమాట. పలావ్ రైస్ అంటేనే మనం నార్మల్గా నేను చికెన్ అంటే పెరుగు ఖచ్చితంగా వేస్తాను, అది కర్రీ అయినా కూడా మంచిగా బాగుంటుంది అన్నమాట. గ్రేవీ థిక్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడ నిమ్మకాయ పిండడం మర్చిపోయా. నిమ్మకాయ పిండుకుంటే నీచు స్మెల్ లేకుండా చాలా టేస్టీగా బాగుంటుంది అన్నమాట. అది పిండలేదు ఇక్కడ. ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుందాం. తర్వాత పెరుగు యాడ్ చేసినట్టున్నాను. పెరుగు కూడా గడ్డగా ఉన్నది యాడ్ చేసా, అది కూడా పుల్లగా లేనిది. పుల్లగా ఉండే పెరుగు ఓన్లీ నేను రవ్వ దోశ చేస్తాను కదా ఇన్స్టంట్గా, దానికి మాత్రమే యాడ్ చేస్తా. అప్పుడైతే నేను చక్కగా అది మంచిగా పులుస్తుంది, దోశ కూడా బాగా వస్తుందని చెప్పి. మిగిలిన వాటన్నిటికి కూడా పెరుగు ఫ్రెష్గానే వేస్తా. ఆల్రెడీ ఇంట్లో ఎప్పుడు పెరుగు తోడుతూనే ఉంటా కాబట్టి ఎప్పుడు ఉంటుందన్నమాట. అందుకని ఇంకా నాకు పెరుగు మాత్రం డోకా ఏం లేదు, పాల ప్యాకెట్లు వేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా పెరుగుకి తీసి పెట్టేస్తాను. అన్నీ కూడా చక్కగా మంచిగా కాసి నేనే తోడు వేస్తుంటా కాబట్టి. <laughs> సో చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు, ఒకసారి ఛానల్కి వచ్చి చెక్ చేయండి. అండ్ నిన్నైతే ఒకరు కామెంట్ పెట్టారన్న, ఒకరైనే కాదు వాట్సాప్లో కూడా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కామెంట్ పెట్టినట్టున్నారు, డైలీ వ్లాగ్స్ పెట్టండి అమూల్య, కొంచెం వీలు చూసుకొని, మాకు మీ వీడియోస్ చూడటం అలవాటైపోయింది, సో ఇప్పుడు సడన్గా మీ వీడియో రాకపోతే ఏదోలా ఉంటుంది మార్నింగ్ అని చెప్పి. ఆ మాట నాకు చాలా చాలా ప్రీషియస్ అండి. Thank you so much ప్రతి ఒక్కరికి ఎవరైతే అలా ఫీల్ అవుతున్నారో. మీకోసం చేసేయాలనే ఉంటుంది, కానీ అలా అనుకున్న ప్రతిసారి నన్ను వెనక్కి లాగుతుంది. అందుకే ప్రామిస్ చేయలేకపోతున్నా. ట్రై చేస్తా మ్యాక్సిమం వీడియో ఎయిట్ థర్టీకి పోస్ట్ చేయడానికి నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తా. వన్ పర్సెంట్ నేను చెప్పలేను, ఎందుకంటే చెప్తున్నాను కదా, ఎప్పుడు ప్రామిస్ చేసినా ఆ ప్రామిస్ నేను బ్రేక్ చేసేలాగా నన్ను వెనక్కి లాగుతుంది. అందుకే ప్రామిస్ చేయను, చేయకుండా చేస్తా అంతే. కానీ చాలా హ్యాపీ అనిపించింది ఆ కామెంట్ చూడగానే. హరి కూడా చూసి ఇలా ఫీల్ అవుతున్నారు, కొంచెం ఓపిక తెచ్చుకొని వీడియోస్ ఇంతకు ముందులాగా చక్కగా చేసేసి వాటన్నిటిని పెట్టేసుకోవచ్చు కదా నువ్వు మంచిగా అంటున్నారన్నమాట. సరే పెడతాను అలాగే అని చెప్తున్నా. Thank you. చాలామందికి లేట్గా వెళ్తున్నాయి నోటిఫికేషన్స్ అన్నారు, అందుకే ఒకసారి ఛానల్కి వచ్చి చూస్తే మీకు వీడియో ఉంటుంది, చూడండి, ఓకేనా? ఒకవేళ లేకపోతే అప్పుడు మళ్ళీ ఇంకొకసారి చెక్ చేయండి నా కోసం. ఏం చేస్తాం, ఎందుకో నోటిఫికేషన్ పోవట్లేదు. చాలామంది కూడా అదే ఫీల్ అవుతున్నారు. ఒక సిస్టర్ అయితే బాగా ఫీల్ అవుతారన్నమాట, ఎందుకక్క మీ వీడియోస్ అంత మంచిగా ఉంటాయి వ్యూస్ లేవు అసలు, కొంతమందికి అయితే అసలు ఏమి కంటెంట్ ఉండదు వ్యూస్ వస్తాయని. అది మనం చెప్పలేం నిజంగా చెప్పాలంటే. ఇంక ఇక్కడ చిన్న తింటున్నాడు అన్నమాట వెళ్ళే ముందు కొంచెం.
చూడండి, ఆగాగు, ఇలాంటివి మా ఇలాంటివి మళ్ళీ రావు. నేను వీడియో తీస్తున్నానని తెలియదు హరిగారికి, జుట్టేసేస్తున్నారు ఎందుకో మరి.
అది వచ్చాడు వచ్చాడు ఇంకా
అంటే రిషి
ఆటో వచ్చేసింది. ఆటో వస్తాను.
ఎత్తు చిన్న వాటర్ బాటిల్ నీళ్ళు పెట్టేదా?
హలో
చిన్న బాగా చదువుకో. సరే అయితే జాగ్రత్త.
సరే అక్క.
నాన్న ఎదురురా నువ్వు చిన్న చార్జర్లో పెట్టుకున్నావు చిన్న, ఇంకేం మర్చిపోయినా మళ్ళీ బాధ ఏంలే.
మమ్మీ
లేదు అక్క, ఏం మర్చిపోలేదు అక్క.
మమ్మీ చాక్లెట్
లేదు అక్క.
అవి పెట్టేసుకున్నావు కదా, ఇయర్ లోపల పెట్టేసుకున్నావు కదా. దా వచ్చే బండి వచ్చేసినాడు. పద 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 నన్ను అటు పోయి ఎదురు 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 చెప్పులు వేసుకో. ఇక నీవే నా ప్రాణం అంటున్నా.
అంతే అంతే.
బాయ్ చిన్న, బాయ్ చిన్న.
ఓ ఎక్కడికా?
ఎవరు కాలు నువ్వు చేస్తుంది మ్యూట్.
ఇంకో ఏమొచ్చిందండి అసలు?
హనీకి ప్రాంక్, చాక్లెట్ ప్రాంక్ రెండు పిచ్చిదానా ఎడుతుంది అది. ఇదిగో ఇదిగో ఓ మెంట,
ఇస్తారా?
ఇదిగో ఇస్తారా? ఏ
ఈ గానానికి ఇస్తుంది కదా.
ఏమన్నానా శృతి కా ఏమన్నానా తీస్తా ఇవి.
కొన్ని కవర్స్లో చాక్లెట్స్ లేవు, అందుకే హనీని కొంచెం ఆట పట్టించాము.